ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నా. అనే పండుగ కావాలా? ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆడే పండుగ. నేనే.
నా కోసం ఏమి చేయవా? ఏమి చేయవా?
ఏం చేయాలి? నువ్వేం చేసావు? నువ్వేం చేసావు చెప్పు. వస్తావు, రోడ్లో కలుస్తావు, లేదా ఇలానే రైల్వే స్టేషన్లో కలుస్తావు, ఈ అని నవ్వుతావు, లేదా ఏడ్ చేసి వెళ్ళిపోతావు. ఏం చేసావు? అరే కుర్రాడు గాలి తిరుగులు తిరుగుతున్నాడే, ఎవరు లేరే పాపం. తిన్నాడా లేదా? కనీసం ఇంత ఉప్మానా పెట్టావా? లేదు. క్యారియర్లు క్యారియర్లు పట్టుకుని ఓ తిరుగుతూ ఉంటావు తప్ప ఏనాడన్నా పెట్టావా?
ఇంత వైలెన్స్ తో కూడిన వైద్యం అవసరమా? మిమ్మల్ని కొట్టడానికి వచ్చింది ఎవరు?
ఇంతకుముందు నేను కొట్టినాడు.
ఓ, ఏం చేస్తుంటారు మీరు?
మరీ అంత గట్టిగా అడిగితే ఏం చెప్తాం? నువ్వేమనుకుంటున్నావు నా గురించి?
అంటే బహుశా గ్రాడ్యుయేషన్ అయిపోయి జాబ్ ట్రయల్స్ చేస్తూ ఖాళీ ఖాళీగా ఉంటూ ఏం చేయాలో తెలియక.
మనసులో ఏమనుకుంటున్నావు డైరెక్ట్గా చెప్పే.
పని పాట లేని పోకిరి అనుకుంటున్నా.
కరెక్ట్, మనం అదే.
ఖాళీగా ఉండే బదులు ఏదైనా పని చేసుకోవచ్చుగా.
ఖాళీగా ఎవడున్నాడు? డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తా.
ఏదైనా అంటే?
ఇప్పుడు నీకోసం డాక్టర్ గారిని ఫ్రీగా కూర్చాను కదా, మామూలుగా అయితే డబ్బులు తీసుకుని వస్తాను.
ఎందుకలా?
Self employment.
Self employment.
వీడు మంచోడా చెడ్డోడా అని ఆలోచిస్తున్నావు కదా, ఖచ్చితంగా మంచోడని అయితే కాదు. ఎలా?
ఎవరినైనా లవ్ చేస్తున్నారా?
మరి నువ్వు
నచ్చిన వాళ్ళు ఇంకా దొరకలేదు.
ఏం కావాలి ఏంటి?
బాగా చదువుకుని పెద్ద ఉద్యోగం చేస్తూ చాలా మంచివాడై ఉండాలి.
ఛీ, ఒక్క క్వాలిటీ కూడా లేదు.
ఏమన్నారు?
బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నావు అండి.
మీకు ఎలాంటి అమ్మాయి కావాలి?
నాకు ఎలాంటి అమ్మాయి వద్దు.
ఏ?
ఏ అంటే ఏం చెప్తాం, ఇలాగే ఎవరి రిక్వైర్మెంట్లు వాళ్ళకు ఉన్నాయి. మాలంటే అసహ్యం వేస్తుంది.